మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు ఈ వీడియోలో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు ఈరోజు ఏమైంది సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. సార్ వారి కోసం ఒక ప్రత్యేకంగా వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్లో పేపర్ ఎవాల్యుయేషన్ ఎలా చేశారో క్రిటిక్ క్రైటీరియా చెప్పలేదనేసి, అందువల్ల తన paper one and paper six మళ్ళీ రీ ఎవాల్యుయేషన్ చేయాలని కోరుతూ వేసిన కేసు మనకు డబ్ల్యూపీ ఇక్కడ చూడొచ్చు sir nine four one three. So ఈరోజు హియరింగ్కి వచ్చిందనమాట. సో ఎవరైతే ఈ పిటిషనర్ ఉన్నారో సో తమ యొక్క పేపర్ను ఎవాల్యుయేషన్ ఎలా చేశారో ఆ యొక్క క్రైటీరియా చెప్పలేదనేసి ఆ క్రైటీరియా చెప్పాలనేసి ఇక్కడ కేసు వేయడం జరిగింది. సో అందువలన మళ్ళీ పేపర్ వన్ మరియు పేపర్ సిక్స్ మళ్ళీ రీ ఎవల్యూషన్ చేయాలని కోరుతూ సో ఇవాళ కేసు వేయడం జరిగింది. ఈ కేసులో ఈరోజు ఈ హియరింగ్కి వచ్చిన తర్వాత టీజీపీఎస్సీ లాయర్ ఏం చెప్పకుండా వన్ వీక్ టైం అడిగారండి. సో ఏం ఏం చెప్పలేదు, వన్ వీక్ టైం అడిగారు. టీజీపీఎస్సీని అడిగి తెలుసుకోవడానికి hearing postpone to April eight postpone చేయడం జరిగింది. ఇది కాకుండా ఇంకో కేసు కూడా అభ్యర్థులు ఫైల్ చేసి చేయబోతున్నటువంటి సమాచారం కూడా రాబోతుందన్నమాట. సో రీసెంట్గా మనకు చూస్తున్నాము టీజీపీఎస్సికి రెండు కేసులు ఇంతకుముందు కూడా ఉన్నాయి. ఏదైతే ఏదైతే para number fifteen point two case ఉన్నదో అది టూ వీక్స్ వరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో ఫస్ట్ కేసు ఏంటి సార్ అంటే దీనికి సంబంధించిన ఉంటే రీ ఎవాల్యుయేషన్ చేయాలి అనేసి కేసు వేయడం జరిగింది. అది కూడా ఒక ఫోర్ వీక్స్ అంటే దాదాపుగా ఏప్రిల్ ట్వంటీ వన్ వరకు కూడా ఇంకో కేసు రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కనుక ఖచ్చితంగా చేస్తానండి. సో ఈరోజైతే హియరింగ్ ఇది జరిగిందండి. మొత్తానికి అయితే టీజీపీఎస్సీ లాయర్ ఏం చెప్పారంటే టీజీపీఎస్సిని అడిగి తెలుసుకొని దీనికి సంబంధించినటువంటి చెప్తా అని చెప్పి మా టైం ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఏప్రిల్ ఎయిట్ వరకు హియరింగ్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఏప్రిల్ ఎయిట్ తర్వాత దీనికి సంబంధించినటువంటి యథావిధిగా హియరింగ్ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి రీ ఎవల్యూషన్ చేస్తారా లేదా, అదేవిధంగా దీనిలో ఖచ్చితమైనటువంటి క్రైటీరియా ఏంటిది అనేది టీజీపీఎస్సీ వాళ్ళు చెప్తారా అనేది నెక్స్ట్ మనకు ఏప్రిల్ ఎయిట్న తెలియబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఇంకా వేరే కేసు కూడా వేస్తున్నటువంటి దీనికి సంబంధించినటువంటి ఇంకా వేరే కేసు కూడా వేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు తెలియపరుస్తాను my dear friends. So వేస్తున్నట్టు ఒక చిన్న టాక్ వచ్చింది, అది ఖచ్చితంగా లేదో అనేది నెక్స్ట్ తర్వాత ఒకవేళ వస్తే మనకు హైకోర్టు స్టేటస్లో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. ఇంకో విషయం ఏంటిదంటే T G P S C group one next notification ఖచ్చితంగా మనకు దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు వస్తున్నాయి. దీనిని మీరు ఎవరు కూడా డిలే చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో ఇటు ఎస్సీ వర్గీకరణ అయినా సరే, అటు బీసీ వర్గీకరణ అయినా సరే దాదాపు కంప్లీట్ అయిన తర్వాత సో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా మనకు రాష్ట్రంలో కనబడుతుంది. కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా ముందుకు సాగనియండి. ఖచ్చితంగా ఈసారి మీరు ఏదో ఒక ఉద్యోగంలో సాధిస్తారు. అటు డిఎస్సి పరంగా చూడ చూడవచ్చు, ఫైవ్ థౌజండ్ వరకు పోస్టులు ఉన్నాయన్నటువంటి సమాచారం ఎక్కువ కనబడుతుంది. ఇటు ఎస్ఐ కానిస్టేబుల్లో కూడా ఫోర్టీన్ థౌజండ్ వరకు పోస్టులు ఉన్నాయి. సో మొత్తానికి అయితే ఈసారి తెలంగాణలో మళ్ళీ ఉద్యోగ జాతర అనేది రానున్నది my dear friends. So ఇదండి మనకు ఓవరాల్గా ఈరోజు information. Thank you friends, thank you and all.